చదివామా లేదా అని ఆలోచించుకొని చదవకుంటే ఒక్క శ్లోకమైనా చదివి దీనిలోకి వెళ్ళిపోవాలి. ఈ భగవద్గీత మన జీవితానికి ఒక రక్ష, ఒక ఆనందం. ఇటువంటి ఆనందకరమైనటువంటి భగవద్గీత గురించి చెప్పాలంటే సూర్యుడికి దీపం పెట్టి చూపిస్తే ఎట్లాగో ఆ చెప్పడం అటువంటి దీక్ష గీతను గురించి ఏమీ చెప్పలేము లేము లేము. చేయాల్సింది ఏంటంటే అసలు చేయవలసిన విషయం ఆనందంలోకి మునిగిపోవాలి. భగవద్గీత ఆనందంలో ఉంచే గీత, ఆనందం తప్పితే వేరే దాంట్లో ఏమీ లేదు. కాబట్టి ఇటువంటి గీత మనందరి చేతులకు వచ్చింది. గీత చేతులకు వచ్చిందంటే రాత మారిపోవాల్సిందే. మారిపోకుంటే మాత్రం ఇంకా మారిపోదు అనేటువంటి విషయం సందేహమే లేదు, మారిపోతుంది. అందరూ గీతని చేతలో పట్టండి, గీతా పారాయణం చేయండి, భగవంతుని ఆనందంలో మునుగుండి. భగవంతుడు అంటే ఎవరు? భగవద్గీతే. గీత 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 అంటే త్యాగం వచ్చేస్తుంది. ఏం త్యాగం వస్తుంది? ఏది మనలో ఉన్న ఏవేవైతే ఉన్నావో అవన్నీ దూరంగా వెళ్ళిపోయి, ఏమి దుష్ట దుష్టక్రియలన్నీ దూరంగా వెళ్ళిపోయి ఆదర్శప్రాయమైనటువంటి అనంత రూపమైనటువంటి ఆత్మశక్తి లోపల ప్రవేశిస్తుంది. ఈ ఆత్మశక్తి కోసం మనం అందరం కూడా ప్రయత్నిద్దాం. ప్రయత్నించి ఆనందంలో మునుగుదాం.